Hi everyone, welcome to Aasritha Collections and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో చాలా ఈజీగా చేసుకునే ఫ్రూట్ సలాడ్ అయితే ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. ముఖ్యంగా పాలంటే అస్సలు ఇష్టపడని పిల్లలు, ఫ్రూట్స్ తినని పిల్లలకైతే ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి పిల్లలకు కనుక ఇది అలవాటు చేశారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇది యాక్చువల్గా అయితే సమ్మర్లో చేసుకుంటారు. సమ్మర్ అనే కాదు, మనకి క్లైమేట్ ఎప్పుడైనా వేడిగా అనిపించినప్పుడు, చల్ల చల్లగా ఏదన్నా తినాలనిపించినప్పుడు ఈ ఫ్రూట్ సలాడ్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ లేకపోతే మామూలుగా నార్మల్గా మన దొరికే సగ్గుబియ్యం కూడా దీంట్లో వేసుకోవచ్చండి. వాటిని వాష్ చేసి కాసేపు నానబెట్టి ఆ పాలల్లో కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికి మనకి ఏమేం కావాలో చూసేద్దాం. దీనికి మనకి మెయిన్గా కావాల్సిందైతే పాలండి. క్రీమ్ ఉన్న పాలు ఉంటాయి కదా, ఫుల్ క్రీమ్ ఉన్నవి, అవి తీసుకోండి ఒక హాఫ్ లీటరు. అలాగే కస్టర్డ్ పౌడరు, ఇది ప్రతి స్టోర్లో కూడా దొరుకుతుంది చాలా ఈజీగానే. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. అలాగే మన ఇంట్లో మనకున్న ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక యాపిల్, పొమోగ్రనేట్, అలాగే కొన్ని బనానా తీసుకున్నా. దీంట్లో పప్పాయ, మ్యాంగో, అంటే సీజనల్ ఫ్రూట్స్ ఏవున్నా కానీ మనం కలుపుకోవచ్చు. అయితే మనం తీసుకున్న పాలలో ఫస్ట్ కొన్ని పాలు వేరేగా పచ్చి పాలు తీసుకొని దాంట్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఈ కస్టర్డ్ పౌడర్ అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. వేడి పాలల్లో అయితే ఇది ఉండలు కట్టేస్తుంది, అందుకని మనం చల్లటి పాలల్లో మాత్రమే కలుపుకోవాలి. ఇంకా తరువాత కొంచెం మందంగా ఉన్న గిన్నె ఒకటి తీసుకొని దానిలో మిగిలిన పాలన్నీ యాడ్ చేసుకొని చక్కగా అవి మరిగేటట్టుగా కలుపుకుంటూ ఉండండి. దీనిలోకి మనకి తినే తీపిని బట్టి ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు కొంచెం తక్కువ తింటారు కాబట్టి మీకు సరిపడినంత షుగర్ అయితే వేసి బాగా కలుపుకోవాలి అడుగు అంటకుండా. పాలు కాస్త మరిగిన తరువాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, అది కూడా దాంట్లోకి యాడ్ చేసుకోండి. ఈ పాలు కలిపినప్పుడు మనకి పాలు కాస్త చిక్కబడతా వస్తాయి. బాగా చిక్కబడే వరకు ఉంచకుండా ఓ మాదిరిగా చిక్కబడిని అనుకున్నప్పుడు ఆ పాలు అయితే దించి పక్కన పెట్టుకోవాలి. అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఈ ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ కనుక మనం పెడితే ఇది ఇంకాస్త చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత ఇక చక్కగా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఇది ఎలా వచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. Thanks for watching. Please subscribe our channel. Bye bye.